హాయ్ హలో అందరూ నమస్కారం. మీరు చూసిన ఎల్జీ ఎంటర్టైన్మెంట్, నా పేరు పవన్ కుమార్. ఈరోజు ఎక్కడ చూసిన ఒక న్యూస్ చాలా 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 వైరల్ అయింది. కాంట్రవర్సీ చిక్కుకున్న మన allu arjun అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే allu arjun ఎప్పుడు ఏదైతే మన రేవతి తొక్కిసలాట నుంచి కూడా ఎక్కడ చూసినా allu arjun కనిపిస్తున్నాడు. రేవతి తొక్కిసలాట తర్వాత గద్దర్ అవార్డు రావడము, తర్వాత మొన్న విరాట్ కోహ్లీ రీసెంట్ అరెస్ట్ అనేది కూడా allu arjun తో పోల్చడము, ఎక్కడ చూసిన న్యూస్ లో మాత్రం allu arjun నిలుస్తున్నాడు. ఈరోజు కొత్త టాపిక్ ఏంటంటే ఒక sandeep reddy vanga versus allu arjun అనే కాంట్రవర్సీ బాగా సోషల్ మీడియా చాలా చాలా వైరల్ అవుతుంది. అసలు సందీప్ రెడ్డి వంగకి అసలు allu arjun సంబంధం ఏంటంటే, రీసెంట్ గానే sandeep reddy vanga spirit సినిమాని సెట్స్ లో తీసుకెళ్లాడు. ప్రభాస్ తో సినిమా ఉంది కాబట్టి చాలా పెద్ద మూవీ, ఇది ఇంచుమించు 100 కోట్ల మించిన బడ్జెట్ తో కలిగిన మూవీ కాబట్టి ఈ సినిమాకి సంబంధించి ఈ సినిమాలో ఫస్ట్ deepika padukone select చేసిన తర్వాత తను కొన్ని రీజన్స్ వల్ల సినిమా రిజెక్ట్ చేసింది. అంటే I mean తన టైం సరిపోదని, సో నేను ఇంగ్లీష్ తెలుగులో డబ్బింగ్ చెప్పానని, నేను 6 గంటలే పని చేస్తానని, సో ఆ డిమాండ్స్ తన డిమాండ్ చెప్పిన తర్వాత సందీప్ రెడ్డి వంగకి ముందే మనోడు యాటిట్యూడ్ స్టార్ కాబట్టి, ముందే మనోడు కొద్దిగా యాటిట్యూడ్ ఎక్కువ కాబట్టి deepika padukone దిగ్గజమైన హీరోని స్పిరిట్ నుంచి తీసేయడం జరిగింది. ఇక్కడ కొత్త విషయం మరి ఇంత జరిగిన తర్వాత సందీప్ రెడ్డి వంగకి allu arjun గొడవ అయిందంటే, సో sandeep reddy vanga రిజెక్ట్ చేసిన అమ్మాయిని ఈరోజు allu arjun యాక్సెప్ట్ చేసిండు. ఇక్కడ రిజెక్ట్ అయిన అమ్మాయిని ఇక్కడ allu arjun యాక్సెప్ట్ చేయడం అనేది చాలా చర్చనీయంగా మారింది. ఎందుకంటే deepika padukone అవునాను కదా బాలీవుడ్ సంబంధించిన హీరోయిన్, సో టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ అనే ఏదైతే కాంట్రవర్సీ నడుస్తుందో బాలీవుడ్ లో వద్దన్నట్టుగా తెలుగు వాళ్ళు కామెంట్స్ పెడుతున్నప్పుడు కూడా, సో బాలీవుడ్ హీరోయిన్ తీసుకున్నటువంటి allu arjun పైన కూడా కొంతమంది పాజిటివ్ ఉన్నప్పటికీ కొంతమంది నెగిటివ్ ఉన్నారు. మెయిన్ గా అంటే sandeep reddy vanga వర్సెస్ allu arjun నడుస్తుంది. ఇంకా మనకు రీసెంట్ గా తెలిసిన అప్డేట్ ఏంటంటే, స్పిరిట్ ఏదైతే కల్కి సినిమా పార్ట్ 1 లో deepika padukone ఉంది, కల్కి 2 నుంచి కూడా deepika padukone తీసేసినట్టుగా నాగా అశ్విన్ నుంచి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో కల్కి 2 నుంచి deepika padukone అవుట్, స్పిరిట్ నుంచి కూడా deepika padukone అవుట్ అయింది. అయినా కూడా allu arjun అనే ఈ హీరో ఇప్పుడు allu arjun 22 అట్లీతో రాబోతున్న సినిమాకి deepika padukone నిన్న అప్డేట్ ఇచ్చారు. రేపు ఒక వీడియో రేపు ఒక అప్డేట్ రాబోతుందని అట్లీ గారు చెప్పడం జరిగింది. ఈ రోజు ఇంతకు ముందే deepika padukone ఆన్ సెట్స్ లోకి వచ్చినట్టుగా కొన్ని వీడియోలు చూసాము, అవి కూడా చాలా బాగా ఉన్నాయి. సో మెయిన్ గా తీసుకున్న విధానం ఏంటంటే ఎందుకు తీసుకున్నారు deepika padukone అనే విధంగా తెలుగు వాళ్ళు చాలా కాంట్రవర్సీ చేస్తున్నారు. deepika padukone కలిగిన చోట ఉంది, స్పిరిట్ నుంచి చోట ఉంది, కానీ హిందీ రెండు అవకాశాలు పోగొట్టుకున్నప్పుడు కూడా allu arjun తో అవకాశం సంపాదించడం చాలా మంది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇదొక కాంట్రవర్సీ అయితే రీసెంట్ గా కొన్ని గతంలో జరిగినటువంటి జానీ మాస్టర్ కేసులో కూడా జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన అమ్మాయి అంత ఆ టైం జానీ మాస్టర్ అంత నెగిటివ్ ఉన్నప్పుడు కూడా ఆ జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన అమ్మాయిని allu arjun ఏకంగా పుష్ప సినిమాలో కొరియోగ్రాఫర్ పెట్టుకున్నాడు. అక్కడ కూడా అప్పుడు allu arjun కొద్దిగా కాంట్రవర్సీ జరిగిందని చెప్పొచ్చు. ఎందుకని ఈ రకంగా ఈ ఒక్క వైపు అందరు ఒక వైపు ఉంటే తన ఒక వైపు ఉన్నట్లుగా కనిపిస్తుంది. అట్ the same time పుష్పలో కూడా కొన్ని డైలాగ్స్ వాడడం జరిగింది, చిరంజీవికి అపోజిట్ గా మాట్లాడడం జరిగింది. ఎందుకని మన allu arjun అనే వ్యక్తి ఈ రకం కాంట్రవర్సీ చేస్తున్నా అన్నట్టుగా పక్కగా కొద్ది చర్చనీయాంశమైంది. పాయింట్ 3కి వస్తే ఆ కేశవ పుష్ప 2లో ఉన్నటువంటి, పుష్ప 1 2లో ఉన్నటువంటి హీరో పక్కన సెకండ్ హీరో కేశవ గురించి మాట్లాడుకుంటే కేశవ పైన ఒక అమ్మాయి రేప్ కేసు పెట్టడం జరిగింది. అయినా సరే అతను తేవడం కోసము డబ్బులు ఇచ్చి, అంటే పోలీసు వాళ్ళకి డబ్బులు ఇచ్చి తన రిటర్న్ తీసుకురావడం జరిగింది. అంటే ఎందుకని ఇట్లాంటి కాంట్రవర్సీలో పడుతున్నా అన్నట్టుగా చాలా మంది ఫ్యాన్స్ కానీ చాలా మంది యాంటీ allu arjun fans కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఎటకేలకైతే ప్రస్తుతానికి అయితే sandeep reddy vanga versus allu arjun అనే కాంట్రవర్సీ చాలా బాగా అంటే బాగా వైరల్ అయిపోయింది. సో చూద్దాం మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది. యాక్చువల్ గా ఈ ఏదైతే allu arjun Atlee సినిమాలో 5 మంది హీరోలు అనుకున్న స్టార్టింగ్ లో, కానీ ఇప్పుడు ఫైనల్ చేసారు ఒక్కొక్క హీరోని తను deepika padukone తనతోని కూడా మంచి ఫైట్ సీన్స్ కూడా ప్లాన్ చేసినట్టుగా మనకు బాగానే వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ కాంట్రవర్సీ ఎంత దూరం వెళ్తుందో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. deepika padukone ఈ సినిమాకి ఎలా వర్తా కాదన్నది కూడా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్. నా పేరు Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.